స్వామివారి శిలారూపం స్వయంగా మాట్లాడుతున్న రోజులవి. అవును, sri venkateswara Swamy శ్రీవారు మాట్లాడేవారు. శ్రీవారు శిలారూపంగా మారిన తరువాత కూడా మహాభక్తులతో మాట్లాడేవారట. అన్నమయ్య మరియు హతీరాం బావాజీ లాంటి భక్తులతో ఏకంగా వచ్చి ప్రత్యక్ష పాచికలాడేవారట. ఆయనతో అనునిత్యం మాట్లాడేవారట. ఒకానొకప్పుడు తొండమాను చక్రవర్తి చేసిన పనికి ఆగ్రహించి మాట్లాడడం మానేశారు. పూర్వం కూర్ముడు అనే బ్రాహ్మణుడు కాశీకి పోతూ తాను తిరిగి వచ్చే వరకు తన భార్య పిల్లలను కాపాడమని తొండమాను రాజుకు అప్పచెప్పాడు. ఆ రాజు వారికి ఒక భవనంలో సకల సౌకర్యాలు కలగచేసి భద్రతకై తాళం వేసి ఉంచాడు. తర్వాత ఆ విషయం మర్చిపోయాడు. ఆ భవనంలోని వారు ఆహారం చాలక లోపలే మరణించారు. ఒక సంవత్సరం తర్వాత బ్రాహ్మణుడు కాశీ నుండి వచ్చాడు. ఆ విషయమే మరిచిన తొండమానుడు భవనంలో చనిపోయిన వారిని చూసి భయపడి వెంకటాచలానికి పరిగెత్తి వెళ్లి శ్రీనివాసుని పాదాలపై పడి శరణు వేడాడు. అప్పుడు శ్రీ వెంకటేశ్వరుడు, నీకు బ్రహ్మహత్యా పాపం చుట్టుకుంది, కాని నీకు అభయం ఇచ్చినందువల్ల నిన్ను రక్షిస్తాను. అందుకు ప్రతిఫలంగా ఇక ముందు ఎవరికీ ప్రత్యక్షంగా కనిపించను, ఎవరితోనూ ప్రత్యక్షంగా మాట్లాడను అంటూ శపథం చేసి ఆ బ్రాహ్మణుడి కుటుంబాన్ని బ్రతికించాడు. అప్పుడు బ్రహ్మాది దేవతలు బలహీనులు అల్పాయుష్కులైన మానవులను ఉద్ధరించడానికై కలియుగాంతం వరకు ఈ వెంకటాచలంపై ఉండవలసింది అని ప్రార్థించారు. దానికి శ్రీనివాసుడు దివ్యమూర్తిగా దర్శనమిస్తాను, కాని ఎవరితోనూ మాట్లాడను, అందరి కోరికలు తీరుస్తాను అంటూ కన్యామాసం శ్రవణ నక్షత్రం రోజున దివ్యమైన సాలగ్రామ శిలామూర్తిగా ఆవిర్భవించారు. తొండమానుడు ఆలయ గోపురాదులు నిర్మించాడు. బ్రహ్మదేవుడు రెండు అఖండ దీపాలు వెలిగించి ఇవి కలియుగాంతం వరకు వెలుగుతూ ఉంటాయని చెప్పాడు. తర్వాత వంద రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించాడు. అవే ఆ తర్వాత కాలంలో బ్రహ్మోత్సవాలుగా ప్రసిద్ధి పొందాయి. భగవంతుడి నామాన్ని నిత్యం జపిద్దాం, భగవంతుణ్ణి మనసుతోనైనా చేరుకుందాం. ఓం నమో వెంకటేశాయ నమః.